సంగారెడ్డి మాజీ టీజీఐఐసి చైర్మన్, సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిర్మల జగ్గారెడ్డి ఆదేశాల మేరకు నిర్వహించిన చలో హైదరాబాద్ సభను జయప్రదం చేయాలని కాంగ్రెస్ పార్టీ సంగారెడ్డి 33వ వార్డు కౌన్సిలర్ నవత్ నాగరాజు అన్నారు.
మహేష్ గౌడ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు ఎల్బీ స్టేడియంలో 3 గంటలకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంలో సందేశం ఇవ్వడానికి వచ్చినారు. భారీ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు సంగారెడ్డి పట్టణం నుంచి 60 కార్లలో కార్యకర్తలందరం కూడా ఎల్బీ స్టేడియంకు బయలుదేరడం జరిగింది. మన సంగారెడ్డి నియోజకవర్గం నుంచి 350 వాహనాలు ఈ మీటింగ్కు వెళ్ళడానికి అరేంజ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని నిర్మలా జగ్గారెడ్డి గారి అధ్యక్షతన, వాళ్ళ ఆధ్వర్యంలో మేమందరం కూడా బయలుదేరడం జరుగుతుంది. ముఖ్యంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అంటే మన భారత రాజ్యాంగాన్ని ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కాలరాస్తున్న సందర్భంలో ప్రజలను ఉద్దేశించడానికి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు రావడం జరిగింది. మరి ఈ సభను విజయవంతం చేయడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా అందరం కలిసికట్టుగా ఈరోజు సభకు వెళ్ళి సభను విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
చలో చలో.